కడప జిల్లా కాజీపేట మండలంలోని పత్తూరు గ్రామానికి చెందిన జిల్లా తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి సారే రామానాయుడు వరి పంట మిచోంగ్ తుఫాన్ ప్రభావం వలన కురిసిన వర్షాలకు గాలులకు వరి పంట నీట మునిగి భారీగా నష్టం జరగడంతో టీడీపీ మైదుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీటీడీ మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో వరి, మినుము తదితర పంటలు పాడైపోవడంతో రైతులకు భారీగా నష్టం వాటిల్లిందన్నారు.
నిన్నటి రోజున వచ్చినటువంటి తుఫాను వలన రైతులు చాలా నష్టపోయింది. ఇక్కడ కాజీపేట మండలంలో ఈ పంట యాక్చువల్లీ ఎకరాకు 5 పుట్లు పండేటువంటి వరి పైరు. ఈ వరి పైరు ఇంకా ఒక వారానికి అయితే చేతికి వచ్చేది. అంటే ఒక రైతుకు ఒక ఎకరాకు 80,000 రూపాయలు ఇమీడియట్ చేతికి వచ్చేది. అటువంటిది ఒక రైతు పాపము 6 ఎకరాలు, 6 ఎకరాలు అంటే ఒక రైతు పైన ఒక 5 లక్షల రూపాయలు ఒక రైతు నష్టం వచ్చింది. అంటే కాజీపేట మండలంలో సుమారు ఒక 1700 ఎకరాలు ఈ రకం అన్యాయం జరిగిపోయింది. 1700 ఎకరాలు అంటే మినిమం ఒక 20 కోట్ల రూపాయలు రైతులకు నష్టం జరిగింది. వరి పైరు కాకుండా మినుము కూడా చాలా నష్టం జరిగిపోయింది. అధికారులందరూ క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసి ఎవరికి ఏ రైతుకు నష్టం జరిగిందో పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్కన పెట్టేసి ఎవరైనా పార్టీలు అని చెప్పేసి అధికార పార్టీలు ప్రతిపక్ష పార్టీలు అని చెప్పి మీరు చేస్తే గినా మీ మీద మేము యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా. ఇది రైతులు చాలా నష్టపోయినరు కాబట్టి మీరందరూ క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి వాస్తవంగా ప్రభుత్వము గిట్టుబాటు ధర వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇవ్వకపోయిన పక్షంలో మేమందరూ ధర్నా చేసినా కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి మేము తెలియజేసుకుంటాము. ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరిగినా ఒప్పుకునే ప్రశ్న లేదు. అధికారులు క్లియర్గా అందరి చెక్ చేసి, ఇప్పుడే ఏవో గారితో మాట్లాడినాను. మాట్లాడితే వాళ్ళు 18, 19 మేము ప్రిలిమినరీగా 1700 హెక్టార్లు నష్టమని చెప్పి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చాము. ఇంకా ప్రిలిమినరీగా చెక్ చేసి వాస్తవాలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి 18వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరిది ఎకరా ఎకరా చెక్ చేసి ఎవరెవరు పోయిందో వాళ్ళకు ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. రైతులందరూ కూడా ఆమెకు సహకరించి మీది ఎక్కడెక్కడ పోయిందో ఆమెకు పాస్బుక్, పట్టాబాసు, మా ఆధార్ కార్డు ఇచ్చేసి మీ పోయినటువంటి భూమిని వాళ్ళకు తెలపవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా అధికారులు కూడా ప్రతి ఒక్కరిది తీసుకొని అది గవర్నమెంట్కి మీరు పంపించవలసిందిగా మేము డిమాండ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Okay sir.
మళ్ళీ 20వ తారీఖు వాన కాబట్టి.
మీ పక్కే 18, 19 వస్తుంది సార్.
మండల మీటింగ్లో ఆమె మండల మీటింగ్లోనే పలికి సావదు. ఏవో
కాదు, నేను ఇప్పుడు చెప్పా కాదు కాదు అన్ని కాదు.
ఎమ్మెల్యే దగ్గర నేను చూసా ఆమె.
ఇప్పుడు చేయకుండా చేయకుండా తోలు తీస్తావేమో తమాషనా. ఇప్పుడు 18, 19 వస్తుందంట. ఇప్పుడు ఇది ఆధార్ కార్డు ఉంది కదా, ఇది నీ పాస్బుక్ ఉందా? పాస్బుక్ డీటెయిల్ రాసుకుంటున్నాక నీ ఆధార్ కార్డు పాస్బుక్ పెట్టి నీ ఎంట్రీ ఎంటర్ చేయాలి.
1600 ఎకరాలు సార్.
రండి నాగశివాడన్నా,
అటు అడిగి అటు వెనక్కి రా. వెనక వరుసలో వెనక వరుసలో.
నాగశివాడ రండి.
కింద అనేది ఇటు పోయింది,
కింద కింద ఇట్లా పోయింది.
కింద కట్టుకొని అటు పోయింది.
నేల కట్టుకుందంటే అట్లా పోయింది సార్, ఇంకా అదంతా అట్లా పోతుంది.
ఈ పై కర్ర కూడా దాటి
ఈ పడేయాల కల్లా బెత్తల్లో నీళ్లు ఉన్నాయి సార్.
కింద పోయింది ఇంక రాదు సార్, పైదే ఏమన్నా ఉండేది.
అలా పై పై ఇల్లు ఏమన్నా వచ్చే
కింద లోపల ఉండేవి ఇంకా రావు,
అది శనివారం ఉంటే ఇంకా ఒక ఎకరానికి 3 గంటలు పడుతుంది సార్ టైం పోయాలంటే.
ఇంకా పైన తప్ప లోపలంతా ఇంకా రావు.
మామూలుగా అయితే గంట కోసేది సార్, విలువ ఉంటే.
3 గంటలు పడుతుంది.
చూస్తే ఎంత బాధలేస్తుంది.
ఉంటే ఎకరా గంటన్నర, గంట, గంట 2 గంటల లోపు పోతుంది.
అంటే ఎకరాకి 5 పుట్లు అవుతుంది.
5 మూటలు 40 మూటలు సార్, 40
5 పుట్లు అంటే
అయ్యేటైనా పడిపోయింది.
బస్తాలు.
కాదు, 5 పుట్లు అంటే పుట్టు ఎంత? 17,000 ఉంది కదా.
17,000.
17
ఇవన్నీ
16, 17 సార్.
5
పనికిరావు సార్, ఇవన్నీ పోతాయి ఇంకా పసులన్నీ మొదలు.
ఇప్పుడు 16 పోతున్నాయి సార్.
కాదు, 17
5 80.
16 పోతున్నాయి. 16.
16 16 5 16 ఐదులు 80,000.
5 పుట్లు అవుతాయి. 80,000 కానీ 80.
80 ఇంటూ 6 ఎకరాలు 5 లక్షలు.
4,80,000. నిన్న ఆ పక్క కోసిండ్రు, 3 ట్యాంకులు అయినాయి 2 ఎకరాలు కోసి.
5 లక్షలు
ఇప్పుడు ఇంకా సొగాటి సొగ కూడా రాదు సార్ దిగుబడి.
రాలిపోతాను.
ఇది అన్నీ తిరిగి సార్, ఇది అట్లట్లే తిరిగి తిరిగి అన్నీ రాలిపోతున్నాయి, ఒడ్లు అందుకోలేకుంది.
వాళ్ళ ఖర్చులకు రాదు.
ఈ కర్ర కూడా దుగ్గులోనే పోతాడని చేత కోసింటే, అందుకని వాడు దెంకొని పోయిన కొడక.
అంటే పడిపోయింది బాగా, పైన అంతా పడిపోయింది.
5 లక్షలు నీకు నష్టం వచ్చింది. నీదేని ఎకరాలు?
ఇంక పడినది రాదు అది.
5 లక్షలు ఇప్పుడు అన్యాయం. ఒక్క కుటుంబ ఒకరికి 5 లక్షలు అన్యాయం జరిగిపోయింది.